పిల్ల పిల్ల కానీ పెళ్లి చేస్తున్నాం, పిల్లని బలిముద్దుగా తయారు చేసిండ్రా. ఎరకలు చంద్ర మనవరాళ్ళు పైన అప్పుడు పందులు పెంచుతున్నాయి కదా బిడ్డ, ఇప్పుడు పిల్లలు పెంచుతున్నాడు. అయ్యా ఎన్ని ముళ్ళు వేసినావు?
ఆమా ఏడో ఎనిమిదో వేసిందే, ఏడో ఎనిమిదో వేసిందే.
ఏడెనిమిది ఎందుకు వేస్తారా? మూడేస్తారు కానీ ఒక్కది
మంచిగా తీసుకో నాయన, అక్కడ కాదు నాయన, ఇక్కడ ఇక్కడ ఇగో గట్టుండదు చూడు పిల్లగాని వ్యవహారం ఇప్పటికి ఇట్లాగా.
ఇక్కడ బిడ్డ.
అన్నీ అన్నీ చెప్పినావా లేదా ఇప్పటికైనా?
నా కొడుకు మొక్కిన మొక్కిన అయ్యో నా బిడ్డ లేవు బిడ్డ లేవు లేవు, చల్లగా బతుకుండ్రి చల్లగా బతుకుండ్రి. ఇరవై నాలుగు గంటలు తల్లి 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 లేనిది ఒక్క నిమిషం ఉండడు, తల్లి లేనిది ఒక్క నిమిషం ఉండడు. రేపటి నుంచి అమ్మని తక్కువ చూడు, పెళ్ళాన్ని ఎక్కువ చూడు. పెళ్ళాలు వచ్చినాక పెళ్ళాలు బెల్లాలు తల్లులు దయ్యాలు అంటారు బిడ్డ. అమ్మో పెంట మీద ఆలినంటే ఆలింది ఏమి ఏం మీకు పాడైనవురా, ఏం తిన్నావు?
మొన్నటిది రాత్రి పువ్వు ఉండేమా, మొన్నటిది రాత్రి పువ్వు ఉండేమా చిన్న.
ఏటి ఉండే అమ్మా అంటాను. డాన్స్ చేయరా, డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి. ఏయ్ బామ్మార్దులు డాన్స్ చేయరా? ఏయ్ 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 డాన్స్ చేయి బాబా మరిది. చెయ్ చెయ్ చెయ్.
ఆగు, అది చేయను, అది చేయను. నిలబడి నిలబడాలి.
వారి వారి అమ్మా.
జరసేపు చేయండి ఇక్కడ, డాన్స్ డాన్స్ చేయండి. అడిగే అమ్మా.
ఏం పేరు చెప్పు అన్న, వదిన పేరు చెప్పిరా లోపలికి.
బాలమని.
బాలమణి కాదు, పత్రికల వేరే పేరు చెప్పు.
ఓ పిల్ల, ఏం పేరు నీ పేరు?
ఆ, ఓపిలా ఓపిలా
అమ్మా ఏదో గురగాడు ఏమో గురువు జనం ఏం చేసిన
ఏమన్నా నాకం తెలుసా నువ్వు నన్ను అడుగుతున్నావు?
పేరు చెప్పురా, ఏం పేరు చెప్పిరా.
అమ్మా ఏం ఎవరు ఎవరెవరు వచ్చిర్రు?
చెప్పు పిల్ల.
నేను ఆయన
ఎవరు ఆయన? మా డకలాయన
గొర్రెలైనా గొర్రెలైనా గొర్రెలైనా.
గొల్లరాయనవా? రాజేష్ నువ్వు వచ్చినారు. దా దా బిడ్డ.
నువ్వు నువ్వు చెప్పు.
నేను, మా అమ్మ, నువ్వు, కర్రేడు, నత్తేడు, దునపోతాడు దునపోతాడు.
అందరి పేరు చెప్తున్నావు కానీ పెళ్ళ పేరు చెప్తాడు ఏమరా?
నా భార్య కూడా వచ్చింది, నా భార్య కూడా వచ్చింది.
దారయ్య అక్కడ. మరి ఇక తోలుకొని పోతా కడపగా అడిగిపిస్తే ఇక అప్పగింతలు బొప్పగింతలు చేసేస్తే అక్కడ తోలుకొని పోతే పొద్దు పోతున్నది. రాములు నాకు పని ఉండదు, మీ బావగిని వస్తే నన్ను ఎన్ని మాటలు అనేది ఉండదు. ఆడ బర్రీ నాయన ఉండే మేకలు ఎక్కడ పోయానో, గొర్రె గొర్రె ఎక్కడ కొట్టి వచ్చిన ఈ మంచి ఆ రామచంద్రకి చెప్పి వచ్చినాడు.
పెద్దమ్మ
ఆడ మలుపుతాడు మను వస్తాడు.
వత్తవు రవమ్మ తల్లివే నీవు, వత్తవు రవమ్మ తల్లివే నీవు, కరుణాట బెరించి కడప దయాలంచు.
మా తల్లి నీవు అత్తవు కావమ్మ తల్లి నీవు కనుట గురించి
వత్తవు రవమ్మ తల్లివే నీవు, కరుణాట బెదిరించి కడుపుల మల్లయ్య పువ్వులు చేటలాయే, మల్లయ్య పువ్వులు చేటలాయే, మామగారి చేతుల్లా పెట్టేటల్లాయే.
మల్లయ్య ఏం పాడుతుండరే మీ పాడు పాడండి. మల్లయ్య పువ్వులు పూసేటల్లాయే, మల్లయ్య పువ్వులు పూసేటల్లాయే, రేతుల్లా పెట్టే అల్లాయే,
మల్లయ్య పువ్వులు చేటల్లాయే, మామగారి చేతుల్లా వేటల్లాయే. మామావు గావయ్యా తండ్రివే నీవు, మామావు గావయ్యా తండ్రివే నీవు, కొట్టక తిట్టక కోపగించక. అవయ్య పువ్వులు ఊసటల్లాయే, వావయ్య పువ్వులు ఊసటల్లాయే, వడివిల్ల చేతుల్లా పెట్టేటల్లాయే.
పువ్వులు పూసేటల్లాయే, అవయ్య పెట్టేటల్లాయే, అవయ్య సేవలు అడవిల్లవు కావమ్మ అత్తవు నీవు.
అడవిల్ల కావమ్మ వస్తావు నీవు, అడవిల్లవు కావమ్మ వక్కావు నీవు, కననోట బెదిరించి కడప దయాలంచు. అక్క తిట్టాక కోపగించాక, కొట్టాక తిట్టాక కోపగించాక, కననోట బెదిరించి కడుపులో దయాలంచు. ఖుషేటుకమ్మా.
మళ్ళేవమ్మా.
ఇంకేవ ఏమంటాడు?
మరిది మరిది ఉండడు, మరిది
మల్లయ్య పువ్వులు ఊసటల్లాయే, మరుదుల చేతుల్లా పెట్టేటాలాయే. పాడు.
మల్లయ్య పువ్వులు ఊసటల్లాయే, మల్లయ్య పువ్వులు ఊసటల్లాయే, మరుదుల చేతుల్లా పెట్టేటల్లాయే, దిగరి
పువ్వులు ఊసటల్లాయే, మల్లయ్య పువ్వులు ఊసటల్లాయే, మర్దిగారి చేతుల్లా పెట్టేటాలాయే. మర్దివి కావయ్యా తమ్ముడవు నీవు, మర్దివు కావయ్యా తమ్ముడవు నీవు, కననోట బెదిరించి కడుపులో దయాలంచు.
మరిదివి కావయ్య తమ్ముడవు నీవు, మరిది
అవయ్య పువ్వులు ఊసటల్లాయే, వావయ్య పువ్వులు ఊసటల్లాయే, మత్తగారి చేతుల్లా పెట్టేటాలాయే.
ఏ పువ్వులు ఊసటల్లాయే.
అక్కవు కావమ్మ చెల్లెలు నీవు, అక్కవు కావమ్మ చెల్లెలు నీవు, కననోట బెదిరించి కడుపులో దయాలంచు.
మొగనికి అమ్మ అత్తి అమ్మ తాంబూలంది పక్కన.
మొగనికమ్మ. మైలయ్య పువ్వులు ఊసటల్లాయే, మైలయ్య పువ్వులు ఊసటల్లాయే, మొగాని చేతుల్లా పెట్టేటాల. మొగడావు కావయ్య దేవుడవు నీవు, మొగడావు కావయ్య దేవుడవు నీవు, కననోట బెదిరించి కడుపులో దయాలంచు.
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కథ. అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా. మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టంలానే, నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంకా పైన పొరుగురిదాన్ని. కట్టదాటి గంగ నేడు కంట పొంగే.
ఏడవ కుక్క రాములు, ఏడవ కుక్క, ఏం దూరం పోలిస్తున్నావు?
ఎన్ని దినాలు కూడా మందింటికి ఇచ్చే పిల్ల.
ఇక ఎన్ని దినాలు అని ఉంచుకుంటావు రాములు, ఎన్ని దినాలు అని ఉంచుకుంటావు? ఇగో ఏ ఏళ్ళు నేరు తప్పదంట. ఏ
ఒక్క చెల్లెలు, ఒక్క చెల్లెలు
కలిగినోరింటికి నన్నిచ్చినావా, కంటి రెప్పల వడ్లు దంచుతున్నావా, కంటి రెప్పల వడ్లు దంచుతున్నావా, వడ్లు దంచిన పట్టు శ్రీ పెంట పాలు, ఆత్మగల్లా బిడ్డ అల్లుండ పాలు.
చిన్నప్పటి నుంచి చేతులు పెంచుకుంటా. అమ్మా భవాని ధైర్యంగా ఉండమ్మా.
లేవు రాములు, లేవు, నీకు లేవు, ఏడిపోతున్నా, దూరం పోతున్నా.
లే అన్న లే,
లేవు లేవు లేవు
నేను లేనని కరెక్ట్ టైంకు తినకుండా ఊరుకోకన్నా, కరెక్ట్ టైంకి తిని మంచిగా ఉండన్న.
అక్కడ అమ్మ ఉండదు, నాయన ఉన్నాడు, అన్న ఉన్నాడు. అన్ని నీ అత్త లోపల చూసుకో, నీ మొగుడు లోపల చూసుకో.
నువ్వు జాగ్రత్త అన్న, నేను మంచిగా ఉంటా.
ఉంటామ్మా, ధైర్యంగా ఉండు.
రాములు, రాములు నేను లేను అహరా, నేను
అక్క నీ కాలు భక్తావు అక్క, నా చెల్లెలు భయపడుతుంది అక్క, మంచిగా చూసుకోమ్మా,
లేవు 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 లేవు, ఆడిపోతున్నారు
మంచిగా చూసుకో అక్క. అమ్మ తెలియదు, నాయన తెలియదు, అన్నీ నేనే పెంచిన నా చెల్లెలమ్మా. నీ దండం పెడతా, మంచిగా చూసుకో.
రాములు. లేవు లేవు నీకు లేవు, లేవురా నీ అన్న, లేవు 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 రాములు, రాములు లేవు.
అన్న లేవానా అన్నా?
ఎవని ఎవని పిల్ల అయినా అడవిలో రాములు.
ఇట్లా అత్త చేతులు పెట్టు.
ఇక నేను చూసుకుంటా, నువ్వు టెన్షన్ పడకు, నేనుండా. నీ చెల్లెని నా పిల్ల లెక్క చూసుకుంటా. ఇగో నా బిడ్డ లేదా, ఇగో తోటి ఆరలు లేదా, ఎందుకు టెన్షన్ పెట్టుకుంటున్నావు?
అమ్మా నీ అడవిలో వచ్చినప్పుడు మా చెల్లెలు మంచిగా చూసుకో తల్లి.
ఊకో మామ, చూసుకుంటే ముక్కో, మేము మంచిగానే చూసుకుంటాము,
తెలియదమ్మా, చేతిలో పెడుతున్నా, వచ్చినప్పుడు మంచిగా చూసుకోమ్మా అని చెప్పి చెప్పమ్మా వాళ్ళకు, ఇటోళ్ళకు.
చూసుకుంటాం.
అయ్యా గిట్టగా వేస్తుంది పిల్ల, ఏడో కుక్క ఏడో కుక్క.
ఏడవకు ఏడవకు.
తల్లిదండ్రులు లేని పిల్లలమ్మా, మంచిగా చూసుకోండి అమ్మా, మీకు దండం పెడితే తల్లి.
రాములు
ఏం కష్టం తెలియదు మా చెల్లెలకి, సరికి ఏం పని కూడా రాదు. అన్నీ నేనే చేసిన, తల్లి తండ్రి అన్నయ్య అమ్మమ్మలే అన్నీ నేనే చేసినమ్మా మా చెల్లెల్ని. బంగారు మంచిగా చూసుకోనమ్మా అక్క, ఏదన్నా పెడతామా
రాములు వాయబ్బ వాయబ్బ వాయ ఏడవకరా.
లేవు అన్న, లేవనా? లేవు లేవనా
ఇక నీ నేను చెప్తున్న బిడ్డ, అందరు మంది అందరు నడుమ మాట, నా పిల్లలు లెక్క చూసుకుంటా, నా కడుపులో పుట్టిన పిల్లలు లెక్క చూసుకుంటా. ఇక ఇది ఒక్కటి ఉండదురా, దీనికి తోడు అక్క చెల్లెళ్ళు అనుకుంటా అనుకొని బతికితే చాలు రాములు, నాకేమి ఈ పగనా అయ్యా.
బావా. మా అక్కని తాగు, మా అక్కని మంచి, మా చెల్లెలు మంచిగా చూసుకో బాబా.
బావా, లేవు బావా, వద్దు బావా.
నాకు నాకు అక్క లేరు, ఎవరు అక్క అయినా చెల్లైనా ఈమె కుతే మంచిగా చూసుకో బాబా అని దండం పెడతా.
చూసుకుంటారా?
కొట్టకు బాబా, ఏమైనా కోపం వచ్చి పని చేయకుండా చెప్పుండ్రు కానీ కొట్టకుండమ్మా, కొద్దిగా కొట్టేదమ్మా అని కాలు పడతా,
సరే బావా సరే, లేవు లేవు.
రాములు లేవు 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 లేవు.
కొట్టకుండమ్మా.
మీ చెల్లెలు మా అన్న కొట్టకుంటే చాలు.
ఏం ఏం అరే అక్క కాలు చెల్లికాలు మొక్కు. లేవు మంచి యథార్థంగా. రాములు ఇక నువ్వు టెన్షన్ పెట్టుకోకు, నీ పిల్లల్ని మంచిగా చూసుకుంటా, కంటికి రెప్పలాగా చూసుకుంటా. నేను దూరం రా తమ్మి, గీడ అవతల కేరిని నువ్వు అయితే ఇవతల కేరిని నేను అయితే వాయమ్మ గాడికెళ్ళి గీడికి వచ్చేటాళ్ళ కానీ ఇగో పొద్దుకు పదిసార్లు వచ్చి చూసిపో, మా చెల్లెలు ఎట్లుండో తిన్నదా లేదా మంచిగా ఉండదా ఇసరించుకొని పో.
సరే
ఒక్కడ ఉండవు తమ్మి. ఇక కాలి పేలి ఎండనక రాయనక రప్పనక చెట్టనక గూడనక గుట్టనక ముళ్ళనక పెంచినవు తమ్మి. కాకి కాకి నుంచి గద్ద నుంచి కోడి పిల్లని కాపాడుకొని పెంచినట్టు ఇలా తల్లిదండ్రులు లేకపోయినా కన్న కష్టం చేసి పెంచి పెద్దగా చేసినావు. ఇవాళ నేను చూసుకోనా అమ్మ? ఏడు ఏడు
మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టంలానే, నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంకా పైన పొరుగురిదాన్ని, కట్టదాటి గంగ నేడు కంట పొంగెనే.
ఇవాళ మీగా మీ చిన్న తమ్ముడు ఉండడు, ఆడు ఇవాళ ఆడికెళ్ళి పట్నంకి వెళ్ళి ఉరుకొచ్చిండు. ఏడవద్దు,
అత్త కోపమైనా అమ్మ కొట్టిన తిట్టి తిట్టింది అనుకో, మొగడు కోపమైనా మా అన్న తిట్టింది అనుకొని ఎదురు మూలకు అయితేనమ్మా మంచిగా చేసుకొని మంచిగా బతుకమ్మా.
సరే అన్న.
మూలకు ఎదురు మూలకు.
సరే.
పోదాం పని పోదాం పని పట్ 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 పోదాం పని. రాములు ఈ పొద్దు పోతున్న తమ్మి, ఈ కేరికెళ్ళి ఆ కేరికొయ్యి మళ్ళీ ఇక మళ్ళీ ఎల్లుండి పందిరిగోమది ఇవాళ రాకిట్ల పున్నం వస్తున్నది. ఓ అమ్మ రాకిట్ల పున్నానికి ఇక మీ బావ మీ చెల్లెలు మీకు వచ్చి రాక కడతారు, సంతోషంగా ఉండు.
అయ్యో మా చెల్లె రాకపోతే నేను వచ్చి కడిగించుకుంటా మా చెల్లె దానికి.
టెన్షన్ ఎందుకు పడుతున్నావు? సరేనా రాములు?
సరే నాకా సరే
వా రాములు రాములు తో తోలిరా. ఊరికే టెన్షన్ పెట్టుకుంటా ఊరికే టెన్షన్ పెట్టుకుంటా.
ఎందుకు చేసినావన్న ఈ పెళ్ళి? నీకెవరు వండి పెడతారు?
తప్పదమ్మా, ఇది తప్పదురా, మంచి అవుతుంది.
కాదు భవాని, ఎందుకు చేసిన పెళ్ళి అంటే ఈయనే ఉంటారు. ఇక అమ్మ గుర్తుకొచ్చే నాయన గుర్తుకొచ్చే మా అంటే ఆరం దినాలు ఏడుస్తాడు. మళ్ళీ మళ్ళీ దినాల కల్లా మీ అన్నకు పెళ్లి చేతు.
నీకెవరు వండి పెడతారన్న?
దా ఊరికే ఏడ్చుకుంటా.
ఏడు ఏడవకనా?
ఏయ్ రెండు మూడు రోజులు ఉండి పోరా మీ అన్నతాన ఒక్కడవుతుంది.
సరే సరే
రేపు రావా అర పందిరిగోమ తీస్తూనే ఉంటాం, మళ్ళా పందిరిగోమ ఈడ తీసుడు ఉంటుంది, ఆడ తీసుడు ఉంటుంది.
అన్నా, ఏడవకనా ఇక.
ఓ అమ్మ పని లేదా రాములు?
మామ ఇల్లు పక్కన ఇల్లేగా మామ, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు?
ఏడవకి
ఏడవకు.
ప ప ప వస్తాం ప వస్తాం ప అని రండి వా అమ్మ, నడువరి నడువరి పొదువు అవుతుంది. వాళ్ళని చూసుకుంటుంటే అన్నజల్లి అని ఏడ్చుకుంటారు. తల్లి లేని పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు. మనమే నడువు నడువు.
శివ, చిన్నప్పటి నుండి చెల్లెని ఎట్లా పెంచుకున్నా నాకు తెలుసురా. కానీ ఇన్ని రోజులు మీ అమ్మ రాకపోయా, నాయన రాకపోయా, నువ్వు రాకపోతే, అమ్మ నాయన చనిపోయిన సంది ఇంతవరకు ఒక్కరోజు ఇట్లా రాలేరా, తిరిగి చూడలేదు నా దిక్కు అసలు. ఎట్టి తిన్నాడా, ఉన్నాడా, ఉపాసం ఉండరా, ఏముండా అసలు ఏ నాడు ఇట్లా తిరిగి చూడలేదు. నాయన చూడకపోయా, అమ్మ చూడకపోయా, నువ్వు చూడకపోతే. ఈ రోజు నువ్వు వచ్చినావు అంటే నాకు ఎంత ధైర్యం ఉందిరా శివ.
ఏడవకన్నా, నేను నేను ఉంటావు కన్నా వారం రోజులు
ఇట్లా నా జ ఒక్కనున్నారా, నా జత ఉండరా ఇప్పుడు.
ఉంటావు, నువ్వు ఉంటావు కన్నా. అన్న ఏడవకన్నా పిచ్చోని లేక నేను ఉండు కన్నా. ఎన్ని రోజులు అంటే అమ్మ అమ్మ నాయన మాట విని రాలేను. ఇప్పుడు నేను వస్తూ కన్నా అప్పుడప్పుడు.
సరే శివ.
ఏడవకన్నా నువ్వు, నేనున్నా నీకు, నేను నాకు నువ్వు. సరేనా అన్న, మంచిగా ఉండు.